నా పేరు వెంకటేశ్వరరావు, పూరిమిట్ల, ముండ్లమూరు మండలం, ప్రకాశం డిస్ట్రిక్ట్.
ఎక్కడి నుండి వచ్చారన్నా? అన్న ఎలా ఉందన్న ఓవరాల్ గా ఆరు నెలలు అవుతుంది చంద్రబాబు గారు వచ్చి. ఈ ఆరు నెలల పాలన చూస్తే బాగుంది అనిపిస్తుందా, బాగాలేదు అనిపిస్తుందా, ఎలా ఉంది రియాలిటీ?
ఈ ఆరు నెలలలో గవర్నమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఆరు నెలల ఫస్ట్ స్టార్టింగ్లోనే నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టుగా సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్ రాగానే స్టార్ట్ చేసి ఎమ్మటే ఇచ్చాడు. చాలా ఆనందంగా ఉన్నారు దానికి. ఎమ్మటే ఇప్పుడు రోడ్లు కానీ ఏవైనా ఇప్పుడు ఏడాడన్నా మారుమూల ప్రాంతంలో రోడ్లు కూడా ఎంత దారుణంగా ఉన్నాయి అంతకుముందు, ఇప్పుడు విముక్తి జనాలకు కలిగింది. ఇప్పుడు డ్రైవింగ్ విషయంలో కానీ ఏదైనా ప్రశాంతంగా నడుపుకోవడం బాగా ఉంది. పల్లెటూరులో కూడా సీసీ రోడ్లో మా గ్రామం మా గ్రామంలోనే నాలుగు రోడ్లు పోసాం, సైడ్ డ్రైనేజ్ రెండు కట్టాము ఈ ఈ కాల వ్యవధిలోనే.
రోడ్లు సీసీ రోడ్లు పడుతున్నాయి.
పెన్షన్లు ఆల్రెడీ మేము పెట్టాము. ఇప్పుడు కాలనీలు కూడా కొత్తగా తీసుకోమని అనుమతులు ఇచ్చారు. సచివాలయం సిబ్బందికి మేము ఇచ్చాము.
ఇప్పుడు కొత్తగా మీరు చెప్తున్నాం నాలుగు రోడ్లు పోసాం, రెండు సైడ్ డ్రైనేజీలు కట్టామని. ఏం గతంలో కట్టలేదా? డ్రైనేజీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఏం చేయలేదా?
గతంలో ఈ పథకాలకే సరిపోయినాయి, ఇంకా డెవలపింగ్లో ఎటువంటి మార్పు లేదు, జరగలేదు.
జగన్ ఉండే జగన్ ఉండేటప్పుడే బాగుంది. ఈ ఆరు నెలల్లో చంద్రబాబు వచ్చి మొత్తం నాశనం చేసేసాడు రాష్ట్రాన్ని అనేసి వైసీపీ వాళ్ళు అంటున్నారన్న.
అవన్నీ ఉత్త మాటలు, ఏదో అన్ని ఆటాడి మాటలు చెప్పొద్దు, జనాలకు తెలుసు. తెలిసారు కాబట్టి మళ్ళా గవర్నమెంట్ కావాలని కోరుకున్నారు. అన్ని సీట్లు ఇవ్వడం జరిగింది.
జనాలంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు ఏమో మాయ మాటలు చెప్పి మోసం చేసేసాడు, సో ప్రజల తరపున నేను పోరాడుతా అని చెప్పేసి అయితే ఆయన బయటకు వస్తా అంటున్నాడు సంక్రాంతి నుండి.
మాయ మాటలు చెప్పేవాడైతే నాలుగోసారి సీఎం అవడు. అది అవన్నీ ఉత్త మాటలు, ఎవరో చెప్పారని గవర్నమెంట్ మీద బురద చల్లొద్దు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుకున్నది రాజధాని కానీ మన వైజాగ్ కానీ బాగా డెవలప్ చేయడానికి, అన్ని నగరాలు డెవలప్ చేయడానికి, అన్ని మన అమరావతిని తీర్చడానికి మంచి అవకాశం ఉంది. డెవలప్ కోసమే మన ఆంధ్ర రాష్ట్రం కోరుకున్నారు. దానికి అనుకున్న రీతిలో ఆయన చేస్తారని మాకు నమ్మకం ఉంది. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
గొట్టాపు త్రినాథం.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా రైతులకి ఎలా ఉంది సార్? అంటే మొన్నే ఖరీఫ్ సీజన్ సంబంధించి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. వాటికి గిట్టుబాటు ధర కానీ ఎట్లా ప్రభుత్వం సానుకూలంగా రైతులకు ఉందా?
చాలా బాగుందండి కూటమి ప్రభుత్వం వచ్చినాక. పూర్వం రైతులు పంట పండించే పంట అది మిల్లులకి వెళ్ళాలంటే ఎన్నో రోజులు పట్టేది. సరికదా రైతు ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామం నుంచి కనీసం ఒక జిల్లా దాటి కూడా ఈ మిల్లర్స్కి పంపించేవాళ్ళు. అలాంటిది ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక రైతుకు సానుకూలంగా స్పందించి ఏ రైతు ఎక్కడ ఇష్టపడితే, ఎక్కడ మిల్లు అందుబాటులో ఉంటే వాళ్ళకి వెళ్ళేట ప్రక్రియ ట్రక్ సీట్లు కానీ ఏర్పాటు చేసి చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. డబ్బులు కూడా కొంతమందికి ఆరు గంటలు, నాలుగు గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు మ్యాక్సిమం పడిపోయే పరిస్థితిలో మాత్రం ఈరోజు మన వ్యతిరేక గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా మా మండలంలో మా పంచాయతీలో కూడా ఆయన అంటున్నారు, అదేంటండి మొన్న ధర్నా చేపట్టారు మొన్న తేదీ, ఎందుకు ఈ ధర్నా మా వాళ్ళు రమ్మంటే నేను వెళ్ళకపోతే బాధపడతాను తప్పితే ఎందుకు వెళ్ళాలండి, నేను పుష్కలంగా డబ్బులు తీసుకుని నేటి వరకు ఆయన ల్యాండ్ లార్డ్ ఒక యాభై అరవై ఎకరాలు ఉంటాయి, రమ్మంటే వెళ్ళకపోతే బాధపడతా తప్పిస్తే మాత్రం ఈ విషయంలో చాలా చక్కగా ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి రైతులకే అనుకూలంగా ఉందన్నట్టుగా వారు చెప్పారు.
అవును, రైతు ధర్నా చేశారు.
అది వాస్తవం
అంటే వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు కావచ్చు, ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం అంటే సేకరణ కావచ్చు, బాగుందని వాళ్ళే చెప్తున్నారు.
చెప్తున్నారు, అది వాస్తవం కూడా. ఆయన చెప్తాను, ప్రజెంట్ నా ఎంపీటీ సెగ్మెంట్ నేను చేసిన ఎంపీటీ సెగ్మెంట్ ఆయన పెద్ద ఆయన ex D C M S vice chairman గారు, ఆయన చెప్తుంటే నేను చాలా ఆనందించాను. వెళ్ళకపోతే బా బాగోదేమో అని సానుభూతికి వెళ్ళడం తప్పిస్తే మాత్రం వాస్తవం కాదు అన్నట్టుగా
అదే రైతులకైతే అంటే ఈ ఖరీఫ్ సీజన్ కొనుగోలు అయితే మాత్రం బాగానే జరిగింది అంటారు.
బాగానే జరిగింది. ఎప్పటికప్పుడు
అమౌంట్ ఎట్లా ఎన్ని రోజుల్లో పడుతుంది డబ్బులు కూడా?
సుమారు నాలుగు ఆరు గంటల నుంచి పన్నెండు గంటల మ్యాక్సిమం పడుతున్నారని అందరూ చెప్తున్నారండి. అదే గతంలో చెప్పలేము, ఇండెఫినిట్ టైం, నెల రెండు మాసాలు ఆరు మాసాలు కూడా పడిన పరిస్థితి ఉంది.
గతంలో ఎట్లా పడేదండి అంతకుముందు?
చాలా ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. పాప ఈ డబ్బులు వస్తేనే మదుపులు పెట్టేసి వడ్డీలకు వాడేసి చాలా ఇబ్బంది పడ్డారు. కానీ రైతు చాలా ఇబ్బంది పడినప్పుడు కూడా వాళ్ళకి ఇది లేదు, వడ్డీలు కట్టుకొని వచ్చిన డబ్బులు కొంత మొత్తం అది ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా పోయేది, అది వేస్ట్ అని. ఎన్ని రోజులకి వెళ్ళేదో సరుకు తెలియదు, ఎన్ని రోజులు డబ్బులు వచ్చేది లేదు. ప్రజెంట్ అయితే బాగుంది. వ్యవసాయ శాఖ వారి నుంచి కూడా ఎప్పటికప్పుడు ఉత్తర్వులు మాత్రం ఈరోజు గోన్లు వచ్చే తీసుకెళ్ళండి, ఈరోజు మీరు ధాన్యం తెస్తారా, పొడిగుంది రెండు రోజులు పోతే తండి అనే సమాచారం మాత్రం వ్యవసాయ శాఖ నుంచి కూడా చాలా బాగానే ఉన్నట్టయితే నేను గమనిస్తానండి. అది వాస్తవం.
రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? ముఖ్యంగా రోడ్ల మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసినట్టు తెలుస్తుంది. సంక్రాంతి లోపు రోడ్లన్నీ కూడా గుంతలు లేకుండా పుడుస్తామని చెప్పారు, ఆదేశాలు ఇచ్చారు. మరి గ్రౌండ్ లెవెల్లో ఆ పని జరుగుతుందా? రోడ్లు గుంతలు పుడుస్తున్నారు?
చాలా బాగా జరుగుతుందండి. మాది పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి రెండు కిలోమీటర్ల దగ్గర మాది. కానీ దాని నుంచి రాయగడ వెళ్ళాలంటే సుమారు నలభై కిలోమీటర్ల దూరం. ఇంచుమించుగా ఒరిస్సా బార్డర్కి వచ్చినంత వరకు ఇరవై ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. లారీలు ఎన్ని కనీసం రోజుకు ఒకటి రెండు యాక్సిడెంట్లు అయిన పరిస్థితి, మనుషులు కూడా చాలా మంది యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిన పరిస్థితి, విపరీతం గుంతలు పంచర్ అయిపోయి నానా ఇబ్బంది పడిన పరిస్థితి. ఈరోజు అదేం కాదండి, చక్కగా గుంతలు అయితే కంప్లీట్ చేసి ఉన్నారు. మ్యాక్సిమం అందరూ కూడా, మేము కూడా ఈరోజు రాత్రి బస్సులో పార్వతీపురం మన్యం నుంచి ఏడున్నర గంటలు బయలుదేరి ఇక్కడ వచ్చాము విజయవాడ అంటే చాలా బస్సులు కూడా చాలా ఎక్కడ కూడా హైవే కానీ చిన్న చిన్న రోడ్లు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. మాకైతే ఇబ్బంది లేకుండా జర్నీ చేసామన్నట్టుగా ఫ్రీగా వచ్చామన్నట్టు అనిపిస్తుంది. ఇది చక్కగా మేము కూడా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కూడా వెళ్ళాను, మాకు వైద్యం అందుబాటులో లేక అక్కడ రాఘవులు హాస్పిటల్కి వెళ్తే జెమ్స్కి ఆ రూట్ కూడా క్రమశ ఒకేసారి అయ్యేది కాదు కదండి. చాలా చక్కగా ఎట్టి పరిస్థితి జనవరికి అయితే గుంతలు పూడ్చడం ఎట్టి పరిస్థితి అవుతుందని నాకైతే నమ్మకం ఉంది. అది అందరు కనిపిస్తున్న దృశ్యం.
గతంలో అయితే అసలు బాగోలేవా రోడ్లు?
లేదండి, ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ కనీసం పెద్ద గొంతున్న అక్కడ ఒక నాలుగు లారీలు మెట్లేసి పూడ్చే పరిస్థితి అయితే గత ప్రభుత్వం దృష్టి పెట్టలేదు అసలు. కేవలం డబ్బులు ఇచ్చామా వాళ్ళ దోపిడీ పరిస్థితి చూసుకున్నారు తప్పిస్తే కానీ రైతుకి కానీ ప్రజలకు కానీ నేటి సుఖం అనేది మాత్రం ఎప్పుడు ఆలోచించినట్టు నా దృష్టిలో అయితే కనిపించలేదు. ప్రజలు కూడా అనుకున్న వాస్తవం అది. లేకపోతే ఈరోజు అంత మెజార్టీ ఇవ్వరు కదా అంత చక్కగా.